ఎమ్మెల్సీ ఎన్నికల విధుల్లో పాల్గొనే మార్గదర్శకాలను ఖచ్చితంగా పాటించాలని, ఇందుకు సంబంధించి శిక్షణ సామగ్రిపై అవగాహన కల్పిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో బుధవారం ఏఆర్ఓ సహాయ ఎన్నికల సిబ్బందికి పోలింగ్ కేంద్రాల నిర్వహణ, పోలింగ్ రోజున విధులు నిర్వహించే విధి విధానాలపై శిక్షణ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా కలెక్టర్ ప్రశాంతి, డిఆర్ఓ టి సీతారామమూర్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రిసైడింగ్ అధికారులు, సహాయ ప్రిసైడింగ్ అధికారులు, ఇతర పోలింగ్ సిబ్బంది నిర్వహించే విధులపై స్పష్టమైన అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. సార్వత్రిక ఎన్నికల విధానంలో ఈవీఎం యంత్ర పరికరాలతో కాకుండా బ్యాలెట్ పేపర్ ఉపయోగించే ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు. ఫారం సిక్స్టీన్ ద్వారా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడం జరుగుతుందన్నారు. ఈ ఎన్నికల విధుల్లో భాగంగా సార్వత్రిక ఎన్నికల్లో విధులు నిర్వహించే క్రమంలో బాధ్యతలు ఉంటాయన్నారు.
ఉన్నారు పంచాయతీ సెక్రటరీస్. చెప్పండి, ప్రిసైడింగ్ ఆఫీసర్స్ ఎవరు? ట్వంటీ ప్రిసైడింగ్ ఆఫీసర్స్ కదా. So mostly you are from agriculture, agri and horti, and supporting staff panchayat secretaries.
Central government.
You will be like seventeen C చేస్తారు, ఇక్కడ ఫామ్ సిక్స్టీన్ ఫామ్ సిక్స్టీన్ చేస్తారు. సో they అక్కడ కంటెంట్ అంతా same sixteen. This is the abstract report. అక్కడ అటెండెన్స్ కి సెవెంటీన్ బి చేస్తాం, ఇక్కడ ఇక్కడ కూడా అటెండెన్స్ అక్కడ సైన్ చేసేసి మీరు సెవెంటీన్ బి పెడతారు కదా బుక్లెట్, ఇక్కడ Counter foil.
Only counter foil.
So మీరు అలా గుర్తు చేసుకుంటే అది మీరు చాలా ఎక్కువ సార్లు చేస్తారు కాబట్టి ఏ స్టెప్ కూడా డీవియేషన్ అనేది ఉండదు. Procedures are similar but forms మారుతాయి. ఇక్కడ మనకి స్పెషల్ కేటగిరీ ఓటర్స్ వస్తారు instead of universal franchise, and ఇక్కడికి వచ్చేది మాన్యువల్ గా ఓట్ చేస్తారు. బట్ ఇక్కడ కొన్ని ఎక్స్ట్రాగా మనం కేర్ఫుల్ గా కొన్ని ఉంటాం, because number of voters very less కాబట్టి వాళ్ళకి యాక్చువల్ గా R O has to communicate directly. So general గా వాళ్ళ ఒక్కొక్క ఓటర్ కి కూడా ఓటు చేసే విధానం ఇది అని ఒక పాంప్లెట్ లో మనం కమ్యూనికేట్ చేయాలి. అలా లేనప్పుడు కొందరు ఆర్ఓస్ మెసేజెస్ ద్వారా చేస్తారు. ఇక్కడ ఇన్వాలిడిటీ అనేది ఎక్కువ ఉంటుంది. సో అందుకే మీరు అనౌన్స్ చేసేటప్పుడు as a presiding officer again polling announcement అక్కడ అనౌన్స్ చేస్తారు కదా, ఎస్ I'm authorising polling అని మీరు ఎండోర్స్ చేస్తారు, అంటే పోలింగ్ స్టార్ట్ అయింది అని అనౌన్స్మెంట్.
అక్కడ ఇక్కడ కూడా అనౌన్స్మెంట్ ఉంటుంది. మీరు పోలింగ్ స్టార్ట్ అయ్యాక కానీ ఏమైనా బ్రేక్స్ వస్తే you have to announce adjournment there. ఇక్కడ కూడా అడ్జర్న్మెంట్ అనౌన్స్ చేయాలి. అక్కడ కూడా ఓటింగ్ చేసే విధానం మీరు అన్ని పోస్టర్స్ పెడతారు కదా, ఇక్కడ కూడా పోస్టర్స్ వస్తాయి. అన్ని కూడా మీకు పెడతారు. అక్కడ స్వీప్ పోస్టర్స్ ఉంటాయి, ఇక్కడ స్వీప్ పోస్టర్స్ ఉంటాయి. డూస్ అండ్ డోంట్స్ కూడా అక్కడ ఉంటాయి, ఇక్కడ ఉంటాయి. అక్కడ డోంట్స్ ఏంటి?
సెల్ ఫోన్స్ అలౌ చేయరు.
మొన్ననే చేశారు కదా, అప్పుడే మర్చిపోయారా?
Do not reveal the secrecy and don't.
First secrecy, group గా ఓటింగ్ రాకూడదు. Still if you have doubts, you want another round of training, we are ready to provide. Second round of training అనేది ఆర్డిఓ లెవెల్లో జరుగుతూ ఉంది. సో అప్పుడు మీరు ఇంకా ఏ ఏ మెటీరియల్స్ మీకు కావాలి అనేది కూడా మీరు అడగచ్చు. అక్కడ మీకు హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ కూడా మీకు ఉంటుంది. మీ అందరికీ ప్రాబ్లం వచ్చేది బ్యాలెట్ బాక్స్ క్లోజ్ చేయాలి. అది ఒక ఇలా లివర్ లాక్ ఉంటుంది కదా, అది మనకి తెలియదు. మనం ఈవీఎం బటన్ ప్రెస్ చేయడానికి బాగా అలవాటు పడిపోయాము. మీరు అదొకసారి నేర్చుకోవాల్సి వస్తుంది. కొందరు ఏమీ చేయలేక ఏం చేస్తారంటే బ్యాలెట్ బాక్స్ అంతటిని కూడా క్లాత్ తో కట్టేసి అక్కడ రిసెప్షన్ సెంటర్ లో లాక్ చేయించుకుంటారు అనమాట ఆ టెన్షన్ కి. సో అది కొంచెం ఆ, దృష్టి పెడితే మీకు చాలా ఈజీ అవుతుంది. Thank you అండి. I request nodal officer to continue further. All the best for the master training.